నా పేరు కమలారావు అండి. చర్ల మండలం తేగడ గ్రామం అండి. మా తేగడ నుంచి అంజనేయపురం వెళ్ళే రహదారి వర్షాకాలంలో ఎంత బురదమయంగా ఉంటుందో ఈ ఎండాకాలం కూడా ఇదే విధంగా ఉంటున్నది. వాహనదారులు కానీ రైతులు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఒక్కొక్కసారి చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నవి. కాబట్టి అధికారులు కొంచెం మా యొక్క దారి మీద దృష్టి సారించి బాగు చేయించవలసిందిగా కోరుచున్నాం.
కొత్తగూడెం జిల్లా చర్ల మండల పరిధిలోని తేగడ గ్రామం నుండి అంజనాపురం వెళ్ళు రహదారి గుంతలలో బురద నీరు నిండిపోయి రైతులకు మరియు వాహనదారులకు చుక్కలు చూపిస్తుంది. ఆదమర్చి బైక్ స్కిడ్ అయి కింద పడిపోయామా గాయాల పాలవటం తప్పదని రైతులు, వాహనదారులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ రహదారి గుండా ప్రయాణించిన వాహనదారులు గతంలో కింద పడి అనేక సంఘటనలు జరిగిన పరిస్థితి ఏర్పడిందని, కావున అధికారులు స్పందించి ఈ రహదారిని మరమ్మతు చేపించి వాహనదారులకు, రైతులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఓవర్ టు న్యూస్, మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్.